So once again, good morning all of you. Divya Educational Institutions, Rajanagaram. Basic గా there is a chance of founding an institution by an educated people or graduates. కొంచెం చదువు కోసం తెలిసిన వ్యక్తులు కానీ, చదువు ఉన్న వ్యక్తులు కానీ ఖచ్చితంగా మనకి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టాలనే ఆలోచన రావడం చాలా సహజం. But coming to the founders of Divya Education Institutions, my father and my mother, Shri Barla Satyanarayana garu and Barla Subbalakshmi. So one thing I have to tell about them is, చిన్నప్పటి నుంచి మా నాన్నగారు కష్టపడమే తెలుసు అండి. అంటే ఆయన 5-6 ఇయర్స్ నుండి కూడా అనంతన్యాల నాన్నగారికి అది బాగా తెలుస్తుంది. ఇక్కడ ఇప్పుడు ఈటన్ ప్లేలో రఘు ఇండస్ట్రీస్ అని వర్క్ షాప్ ఉండేది. అక్కడ వర్క్ చేయడం దగ్గర నుండి ఆయనకి ఒక 5-6 ఇయర్స్ నుండి పని చేయడమే తెలుసు అండి. చిన్నప్పటి నుంచి కష్టపడడం, ఆ పని చేసుకోవడం, అలా ఎదిగి ప్రొక్లైనర్స్, మా బేస్ ఏంటంటే ప్రొక్లైనర్స్, ఎర్త్ మూవర్స్. ఆ ఎర్త్ మూవర్స్ నుంచి bought some lands around Rajanagaram. So Rajanagaram area చుట్టూ ఒక చిన్న ల్యాండ్ బ్యాంక్ ఏర్పరచుకోవడం జరిగింది. సో ఎప్పుడైతే మేము ఈ దివ్య విద్యా సంస్థల యొక్క సైట్ ఇది ఒక లేఅవుట్ చేసి రియల్ ఎస్టేట్ చేసి అమ్మేద్దాం అనే దృష్టిలో మేము కొనడం జరిగింది. కాకపోతే అప్పుడు నాన్నగారు అమ్మగారు ఆలోచించింది ఏంటంటే, మనకి చదువు లేదు, అసలు చదువు అనేది మా ఫ్యామిలీలో కానీ లేదు తెలిసిన వాళ్ళు కానీ కొంచెం దూరంగా ఉంది, why can't we found an institution అనే ఆలోచన వాళ్ళకి రావడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. ఆ రోజు అలా షెడ్స్ వేసి విత్ ఇన్ 45 days sheds వేసి సైట్ ఒక 6.5 ఫీట్ ఫిల్ చేసి May 15th అనుకున్నారండి, జూన్ 17th కి, May 4th అనుకున్నారు, జూన్ 17th కి they founded the institution. Complete గా షెడ్స్ నిర్మించి they went for the admissions అండి. So that is how they work hard with zero education. వాళ్ళు అంత కష్టపడడం అనేది I'm really thankful to them for the whole life. Next slide sir. And my introduction happened in 2012. అంటే 2004లో స్థాపించిన సంస్థకి 2012 ఆల్మోస్ట్ 8 ఇయర్స్ తర్వాత కానీ నా ఎంట్రీ జరగలేదు. Meanwhile I used to be support the institution always, tuitions పెట్టడం కానీ లేదా స్టడీ అవర్స్ కండక్ట్ చేయడం కానీ, everywhere I was there in the institution. ఒక లోగో డిజైన్ చేయడం కానీ, పాంప్లెట్స్ డిజైన్ చేయడం కానీ, అంటే వాళ్ళ ఇన్స్టిట్యూట్ పెట్టే నాటికి 2004లో I'm just ninth class student అండి. బీయింగ్ ఏ నైన్త్ క్లాస్ స్టూడెంట్ నేను ఎంత చేయగలను, ఒక ఈ రోజు నైన్త్ క్లాస్ స్టూడెంట్ తో పోల్చుకున్నా కూడా అంతకన్నా 100 టైమ్స్ ఎక్కువ చేశాను ఆ రోజు. నేను ఒక బస్సెస్ కొనాలంటే డాడీతో వెళ్ళడం, చూసుకోవడం, ఆటోనగర్లు, ఎందుకంటే చిన్నప్పటి నుండి అలాగే పెంచారు మమ్మల్ని. ఒక పని నాకు తెలియదు అనేది లేకుండా ప్రతి దాన్ని I have to go and verify by my own. So నాన్నగారు అలాగే పెంచారు కాబట్టి ప్రతి పనిలో టీచర్స్ ఇంటర్వ్యూలో ఎవరినో ప్రిన్సిపల్ పెట్టి ఇంటర్వ్యూ చేస్తే పక్కన నన్ను కూర్చోమనేవారు. ఎందుకంటే they will speak in English, you must understand that. వాళ్ళు ఏం చెప్తున్నారో మళ్ళీ నాకు చెప్పు. ఒకవేళ ఇంటర్వ్యూ చేసేవాడికి సరిగ్గా ఇంటర్వ్యూ చేయడం రాకపోతే వాడు ఆ టీచర్ని పోగొట్టేస్తాడు, మంచి టీచర్ అయితే నువ్వు వచ్చి నాకు చెప్పు అనే దృష్టిలో నన్ను అక్కడ ఉంచడం జరిగేది. అలా 9th class నుండి కూడా I used to support my parent. ఆ 8 ఇయర్స్ నేను అక్కడ లేను కానీ ఫిజికల్ గా I was there in the part and parcel of that institution. So 2012లో నేను ఎప్పుడైతే ఎంట్రీ ఇచ్చానో ఆ రోజు నుంచి I work really hard and 11 మంది ఇంటర్మీడియట్ పిల్లలతో నేను దివ్య ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజ్ అనేది తీసుకోవడం జరిగింది. ఈ రోజు వాళ్ళు 500 ప్లస్ ఉన్నారు without any financial assistance from my parents. అది నేను స్ట్రాంగ్ గా చెప్పగలను. ఒక్క రూపాయి సపోర్ట్ తీసుకోకుండా 11 మందిని 500 ప్లస్ చేశాను ఇవాళ. అండ్ నెక్స్ట్ స్లైడ్ సార్. మా ఇన్స్టిట్యూషన్ వచ్చేసి first in 2004 we started with school అండి. అండ్ this school 2006లో, అప్పుడులో మీకు అందరికి ఓపెనింగ్ పర్మిషన్ ఇచ్చాక మళ్ళీ 1 to 7th ఇచ్చేవారు, 7th to 10th మళ్ళీ ఎక్స్టెండ్ చేసుకోవాల్సి వచ్చేది. ఈ ప్రాసెస్ ఒక 5 ఇయర్స్ పట్టేది పర్మిషన్ తెచ్చుకోవడానికి. And ours is the first school in entire Andhra Pradesh after coming of GO to get 1 to 10th attested permission in 2006. So 2004లో start చేసాం. 2006లో ఏపీ మొత్తంలో ఆ జీవో రాగానే ఫస్ట్ ఆ రోజు యనమల రామకృష్ణ గారు used to be educational minister. So by chance or by connection we are lucky to got the first permission of 1 to 10th. ఆ రోజు పేపర్స్ లో కూడా we are the hot topic అండి. In 2004 we establish. And in 2006 ఎప్పుడైతే స్కూల్ పెట్టామో పల్లెటూరులో we found lot of issues. Teachers దొరకరు అక్కడ, సిటీలో లాగా టీచర్స్ రారు, ఎవరు రారు, ట్రాన్స్పోర్ట్ ఇప్పుడు ఉన్నంత అబండెంట్ ట్రాన్స్పోర్ట్ లేదు రాజానగరం. అప్పుడు డాడీ వాళ్ళకి ఏమనిపించింది అంటే అసలు టీచర్స్ ఎందుకు దొరకట్లేదు అంటే బీఈడి చేసిన టీచర్స్ కావాలి స్కూల్ కంటే. డాడీ మమ్మీ ఇంకేదనుకుంటే అది చేసేయడమే. అయితే మనం బీఈడి కాలేజ్ పెడేస్తే పోలా, సో బీఈడి పెడితే టీచర్లు మన దగ్గరే ఉంటారు కదా అనే దృష్టిలో 2006లో BEd and first teacher training institute in Rajanagaram. First and foremost ఇప్పుడు కూడా we are the only teachers training institution in Rajanagaram. Next 2009. So 10th అయిపోయాక పిల్లలు ఎడ్యుకేషన్ మానేస్తున్నారు. మన దగ్గర 10th అయిన పిల్లలు కూడా చదువు మానేస్తున్నారు. సో 10th అయిపోయాక మన దగ్గర చదివేది అక్కడ రాజానగరంలో ఉండేది గట్టిగా 70-80 మంది పిల్లలు ఉండేవారు 10th class ఆ రోజుల్లో. ఆ 60-70 మంది కూడా చదువు మానేస్తున్నారు. అందులో బాగా చదవగలిగేది ఒక 20 మంది. ఏదైనా డబ్బులు ఉంటే కొంచెం రాజమండ్రి వచ్చి చదువుతున్నారు, లేకపోతే they are leaving the education. ఇలా కాదు, మనం ఒక ఇంటర్మీడియట్ కాలేజ్ కూడా తీసుకొద్దాం, ఇంటర్మీడియట్ పెట్టడం వల్ల we can make our students to study further అని చెప్పేసి ఆ రోజు 2009లో ఇంటర్మీడియట్ స్టార్ట్ చేయడం జరిగింది. And this is the first private intermediate college in Rajanagaram. అంతకుముందు కోఆపరేటివ్ కాలేజెస్ ఉన్నాయి కానీ డైరెక్ట్ ఇంటర్మీడియట్ ప్రైవేట్ కాలేజ్ లేదు. సో అప్పుడు నారాయణ చైతన్య ఇన్స్పిరేషన్ తో మనం కూడా ఆ రోజు కాలేజ్ పెట్టడం జరిగిందండి. అండ్ నెక్స్ట్ 2012 అండి. 2012 నేను వచ్చిన సంవత్సరం D.Ed. D.Ed is for elementary teachers education. ఎప్పుడైతే బిఎడ్ పెట్టామో దాని ఎక్స్టెన్షన్ ఆఫ్ the branch ఏంటంటే diploma in elementary education. So ఆ బ్రాంచ్ పెట్టడం వల్ల what happened is we used to get more number of primary teachers. And మన దగ్గర నుంచి మా బిఎడ్ డిఎడ్ నుంచి ఈ రోజు వరకు సుమారు 3000 మంది టీచర్ని మేము ఈ రాష్ట్రానికి ఇవ్వడం జరిగిందండి. అందులో కనీసం 15 నుంచి 20 మంది గవర్నమెంట్ టీచర్స్ కూడా ఉన్నారండి. They who got the jobs.
And 2013 అండి. In 13 what happened is degree college. ఆ రోజు గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చింది డిగ్రీ కాలేజెస్ కి. రాజానగరం మండలంలో there is no degree college. ఆ రోజు ఎమ్మెల్యే గారు అయినటువంటి పెందుర్తి వెంకటేష్ గారు he took an opportunity and నాన్నగారు ఎప్పుడైతే డిగ్రీ పెడదాం అనుకున్నారో ఇమీడియట్ గా he gave a letter to us and said Rajanagaram surroundings ఎక్కడా డిగ్రీ కాలేజ్ లేదు, ఇమీడియట్ శాంక్షన్ వితౌట్ ఎనీథింగ్ అని చెప్పేసి ఆయన సైన్ పెట్టేసి లెటర్ హెడ్ ఇవ్వడం జరిగింది. సో గవర్నమెంట్ కూడా ఇమీడియట్ అప్రూవల్ ఇచ్చి మనకు 2013లో డిగ్రీ కాలేజ్ ఇచ్చిందండి. అండ్ that is the ఒకసారి and that is our education institutions అండి. ఇప్పుడు మన దగ్గర ఉన్న school, intermediate, degree, BEd and DEd. Next slide. And our results and achievements అండి. ఇందాక చెప్పాను మీకు జస్ట్ 11 మందితో నేను ఇంటర్మీడియట్ స్టార్ట్ చేయడం జరిగిందని చెప్పేసి. రాజానగరంలో ఇప్పుడు మనం చూస్తాం నారాయణ చైతన్య యాడ్స్ చూస్తాం, 1 1 1 1 2 2 2 2 2 2. సో ఇలాగ ఒక యాడ్ వేద్దామంటే స్టూడెంట్ దొరికేవాడు కాదు. ఇంటర్మీడియట్ కాలేజ్ ఉన్నా కూడా 20-30 మెంబర్స్ తో రన్ చేసేవారు. నేను వచ్చిన సంవత్సరం జస్ట్ 11 మంది, మీకు చెప్పాను కదా. రిజల్ట్ అనేది చెప్పుకోదట్టు ఉండేది కాదు. ఒక 900 దాటం అనేది అసలు జరిగేది కాదు. When I came, I concentrated on the merit students and I was the first introduce complete free education for merit. A government స్కూల్లో టాపర్ ఉన్నా, టాప్ ర్యాంకర్ ఉన్నా వాడికి బస్ ఫీజు వద్దు, బట్టలు వద్దు, బట్టల ఫీజు వద్దు, ఏం వద్దు, కంప్లీట్ ఫ్రీ ఇవ్వండి. నాకు టాపర్ నా దగ్గర ఉండాలి. ఈ సంవత్సరం మనకు ఒక్క పిల్లోడు డబ్బులు కట్టే పిల్లోడు జాయిన్ అవ్వకపోయినా పర్లేదు, టాపర్స్ అందరినీ తీసుకొచ్చి లోపల కూర్చోబెట్టాను అనే ఒక అవేర్నెస్ తో నేను ఆ ప్రోగ్రామ్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ రోజు కూడా మెరిట్ స్కాలర్షిప్ తోనే రాజానగరంలో టాప్ ర్యాంక్స్ అనేవి మేము ఇవ్వడం జరుగుతుందండి. ఈ రోజు Chaitanya, Narayana, Tirumala, whatever the corporate colleges you take, వాళ్ళతో సమానంగా రిజల్ట్ అనేది మేము తీసుకొచ్చి ప్లేస్ చేయగలుగుతాం అంటే just because of our staff support and the students way of learning. వాళ్ళు కష్టపడి నేర్చుకుంటున్నారు అక్కడ రాజానగర్లో. సో ఆ ప్రోగ్రామ్ లో మనకి ప్రతిభ అవార్డ్స్ అచీవ్డ్. ఏదైనా ఒక ప్రోగ్రామ్ ఉంటే అప్పుడు దాకా తెలియదు, రాజానగర్లో ఒక ఎమ్మెల్యే దగ్గర తీసుకెళ్లి పిల్లల్ని విష్ చేయించచ్చు, లేదంటే ఒక ఎంపీ దగ్గర తీసుకెళ్లి కల్పించచ్చు. Everything we made on our own. అన్ని కూడా నేను అనుకున్నది చేసుకుంటూ పోయాను. దానికి డాడీ మమ్మీ సహకరించారండి. Next slide. And sports. So these are some few pics previously when I used to work in the school. ఒకసారి ఈ స్పోర్ట్స్ విషయానికి వస్తే సిన్స్ లాస్ట్ 20 ఇయర్స్ రాజానగర్లో ఇంకా మనతో పాటు చాలా స్కూల్స్ ఉన్నాయి, చాలా కాలేజెస్ ఉన్నాయి. బట్ వేర్ ఎవర్ ఒక్క మీరు పేపర్ కటింగ్స్ కూడా ఉంటే తర్వాత I can place slides లో నా టైం సరిపోలేదు. ఎక్కడికి వెళ్ళినా కూడా without cup, without winner cup మా స్టూడెంట్ ఇప్పుడు దాకా వెనక్కి రాలేదండి. ఏ స్పోర్ట్ కి మనం పంపించినా they used to bring a cup or medal to my college and institution. And we have our PT sir also మధ్యలో ఫెలిసిటేట్ చేసిన వ్యక్తి మీకు కనిపించకపోవచ్చు దూరంగా. So our team is very well established and we have lot of abundant ground. 4.5 acres ground ఉందండి మాకు పిల్లలు ఆడుకోవడానికి. ఈ రోజు స్కూల్స్ మీకు తెలుసు, ఎవరికి గ్రౌండ్స్ కూడా ఉండట్లేదు. That is what I'm happy about that. Next.
అండ్ రిజల్ట్స్ వచ్చేసి, other than sport, this is 2025 result అండి. So 573 we got in SSC and 981 and 952 in intermediate. So these are few students. బెటర్మెంట్లు ఇంకా పెరుగుతాయి, ఇంకా మార్క్స్ పెరుగుతాయి. ఇప్పుడు ఈ అమ్మాయి ఎవరైతే 908 వచ్చిందో, just a small word about her. First year తనకి 376 మార్క్స్ వస్తే, సెకండ్ ఇయర్ జస్ట్ 13 మార్క్స్ మాత్రమే తగ్గినాయండి. ఓవరాల్ గా 440 మార్కులకి జస్ట్ 13 మార్కులు మాత్రమే. That is how we're improving our education అనేది మీకు తెలియడానికి చెప్తున్నాను నేను ఆ విషయం. Next, and our aim and aspirations. So ఇక్కడ వన్ థింగ్ నేను బలంగా బిలీవ్ చేసేది ఏంటంటే, లైఫ్ లో ఎప్పుడైనా కూడా ఎంత ఎదరికెళ్ళినా కూడా we have a chance to take a U-turn. మనం ఒక మంచి పని చేస్తున్నాం అనుకోండి, we can go straight. అది తప్పు అనిపించింది అనుకోండి, ఏ పాయింట్ లో ఉన్నా కూడా there is chance to take a U-turn. అలాగే నేను లాస్ట్ 5 ఇయర్స్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ లో లేను. ఆ లేకపోవడం వల్ల చాలా డ్యామేజ్ జరిగింది. ఎందుకంటే 5 ఇయర్స్ లో 10 ఇయర్స్ వెనక్కి వెళ్ళింది ఆల్మోస్ట్ అది. మళ్ళీ నేను నవంబర్ లో ఛార్జ్ తీసుకున్నాను. ఛార్జ్ తీసుకున్నప్పటి నుండి కూడా రిజల్ట్స్ ఇందాక మీకు చూపించినట్టు I kept on complete scrutinizing every part అనమాట. ఏ పార్ట్ లో పిల్లోడు ఫెయిల్ అవుతున్నాడు, ఏ పార్ట్ లో సబ్జెక్ట్ మిస్ అవుతుంది, ఏ పార్ట్ లో మనం ఇంప్రూవ్ చేయగలం అనే దాని మీద ఫోకస్ చేయడం జరిగింది. And my vision is very clear, my aspiration is very clear that providing quality education to my students is my primary goal and I consistently strive to achieve it, no doubt in that. ఎందుకంటే ఈ రోజు ఎంత పెద్ద కాలేజ్ తీసుకున్నా కూడా if the boss is strong, automatically the results will be so strong. I believe in that. అది ఏ ఫర్మ్ అయినా, అది మీదైనా నాదైనా, ఒక చిన్న షాప్ అయినా కూడా వాడి దగ్గరుండి ఆ వర్క్ చేసుకుంటే definitely it will grow up. So I'm believing it and my vision is very clear. And 100% result since last 21 years we're achieving in our SSC. నిన్న ఒక అడ్మిషన్ వచ్చిందండి నాకు, ఒక 2 డేస్ బ్యాక్ ఒక అడ్మిషన్ వచ్చింది ఫ్రమ్ శ్రీ చైతన్య స్కూల్. చిన్నప్పటి నుండి తను అక్కడే చదువుతుంది. I for 10th class admission I simply rejected that admission. నాకు ఒక 50,000 రూపాయలు కట్టే అడ్మిషన్ నాకు వద్దమ్మా, డబ్బులు వద్దని చెప్పేసి నేను ఆపడం జరిగింది. రీజన్ ఏంటంటే she can't even spell her own name. మరి థర్డ్ క్లాస్ నుండి ఎలా చదివిస్తున్నారు తల్లి? నో మార్కులు ఎస్కలేట్ చేస్తున్నారు సార్. వాళ్ళు వెళ్ళినప్పుడల్లా మంచి మార్క్సే చూపించారు, ఈ రోజు రాస్తే there is no mark, నేను అడ్మిషన్ ఇవ్వలేనమ్మా అని చెప్పాను. ఇదే నా స్కూల్లో అస్సలా చదువురాని పిల్లల్ని కూడా ఫ్రమ్ the primary education, నేను ప్రైమరీ స్కూల్ నుంచి కూడా వాడిని అబ్జర్వ్ చేసి పేరెంట్స్కి ఎప్పటికప్పుడు అప్డేట్ చేసి వీడిని పాస్ చేస్తే చాలంటే నేను చదివిస్తానమ్మా, అంతకన్నా ఎక్కువ వస్తే బోనస్ అనుకోండి. ఎందుకంటే this is his mindset. Toppers ఉన్నారు మన దగ్గర, బట్ ఫెయిల్యూర్ని ఎలా చదివించాలని ఒక డల్లర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ లేక, ఒక స్లో లెర్నర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ లేకుండా మార్క్స్ అనేవి దొంగ మార్కులు వేసి చూపించడం వల్ల చాలా మంది మన పిల్లలు చాలా బాగా చదువుతున్నారనే భ్రమల్లో ఈరోజు కార్పొరేట్ కాలేజీలో ఉన్నారు. వాళ్ళకి ఒరిజినల్ సబ్జెక్ట్ ఇస్తే ఏమీ లేదు. బట్ ఇన్ దివ్య మా స్టాఫ్ అడిగితే చెప్తారు, ఏ పేరెంట్స్ మీటింగ్ అయినా కూడా జీరో వస్తే జీరో వేస్తే చూపించమన్నాను నేను. వాడికి జీరో వస్తే జీరో వేసి చూపించండి, పేరెంట్ చెప్తాం ఏం పర్లేదు, can face the parent but don't bluff the parent is my concept. So that is my aim and my aspiration is very clear with my students. Compulsory student day one నుంచి కూడా కెరియర్ ఓరియంటేషన్ లోనే పాఠం చెప్పడం జరుగుతుందండి దివ్యలో. నెక్స్ట్, So why Divya institution? So నేను ఎంత చెప్పినా కూడా there will be question that why Divya education institutions must be preferred. ఎందుకంటే ఈరోజు competitive world, there is a very very big competitive world. ఇంత కాంపిటీషన్ లో ఎడ్యుకేషన్ అంటే ఎలా ఉందో మీకు తెలుసు. రోడ్ ఎక్కితే ఎన్ని స్కూల్ బస్సులు చూస్తుందో తెలుసు. పొద్దున మనకి ఇంటికి వెళ్ళడానికి కూడా టైం సరిపోదు ఒకసారి. సో ఇలాంటి పొజిషన్ why దివ్య అంటే I can easily answer. Next slide. We are affordable and I committed to this theorem అండి. ఎందుకంటే ఇప్పుడని కాదు, ఇన్స్టిట్యూషన్ ఎంత గ్రో అయినా కూడా కీప్ ఇన్ అఫోర్డబుల్ ఫీజెస్. ఎందుకంటే అంతకన్నా డబ్బులు ఎక్కువ వచ్చినా మనం ఏం చేసుకోవాలో తెలియదు. అఫోర్డబుల్ ఫీజులోనే ఉంచండి. లక్షల లక్షలు ఏం స్టూడెంట్ మీద సంపాదించక్కర్లేదు. స్టూడెంట్ స్ట్రెంత్ పెంచండి బేసిక్ ప్రైస్ లో అనేది నా concept. And we are result oriented. Why result oriented? ఎందుకంటే end of the day only result speaks. నేను 100 మందిని పాస్ చేసినా కూడా టాప్ మార్క్ ఏంటనేది పేరెంట్ చూస్తాడు. So we are very much result oriented. వీలైతే అందరికీ 90% దాటించడానికి ట్రై చేస్తాం. లాస్ట్ టైం ఎస్ఎస్సి రిజల్ట్ లో పేరెంట్సే మా పిల్లలు ఫెయిల్ అయిపోతారన్న పిల్లలు కూడా మేము ఫస్ట్ క్లాస్ రిజల్ట్ తీసుకొచ్చి చూపించామండి. Parents are more happy. Topper వచ్చిన పిల్లోడి కన్నా కూడా లాస్ట్ మార్క్ వచ్చిన parent is very happy. They are very much smiling for that marks. And we take special care for each child అండి. మా దగ్గర ఉండే ఫస్ట్ నుంచి మా బేసిక్ రూల్ ఏంటంటే ప్రతి పిల్లోడిని వ్యక్తిగతంగా ఆ పిల్లోడి పేరు కానీ వాళ్ళ పేరెంట్ నేమ్ కానీ టక్మని చెప్తాను నేను. వాడు ఏం చదవాలి, ఎలా చదవాలి, వాడు ఎలా చదువుతున్నాడు, ఇంటి దగ్గర ఏ టైంకి వెళ్తున్నాడు అనేది కూడా నా దగ్గర ఒక ఐడియా ఉంటుందండి. And next, best standards. Rajanagaram ఏరియాలో we are giving the best standards, అందులో నో డౌట్. ఎందుకంటే నేను 5 ఇయర్స్ లేనప్పుడు నేను ఏం what I felt is every institution may be raise and they are giving the better education. But when I came back, నేను ఎప్పుడైతే వెనక్కి వచ్చానో, what I observed is everyone are just taking admissions but not pushing child to the good level. So only admission purpose మనం ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ రన్ చేస్తే అది ఎక్కువ కాలం నడవదండి. 21 ఇయర్స్ లో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నా కూడా మేము ఇంత స్టేబుల్ గా ఉన్నామంటే that is the firm's main principles. And experienced faculty, and our faculty are very much experienced అండి. పిల్లాడికి ఎలా చదివితే మార్క్స్ వస్తాయి అనేది they will be very much keen and clear with that. ఎలా చదివించాలి, ఎలా చదివితే మార్క్స్ వస్తాయని పిల్లోడికి ఎప్పటికప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తారు. And campus placements for degree students was also introduced from this particular year. Next, and biggest campus in Rajanagaram. మీరు చూడొచ్చు అక్కడ 100 మీటర్స్ రన్నింగ్ ట్రాక్ నిన్న టైంలో వేసింది. మళ్ళీ we have to rebuild the track. But అంత పెద్ద గ్రౌండ్ ఏ ఇన్స్టిట్యూట్ కి లేదండి ఈరోజు. మీరు మీ పిల్లల్ని చదివించే స్కూల్స్ కూడా వెరిఫై చేసుకోండి. There is no ground. పిల్లలకు ఒక స్పోర్ట్ యాక్టివిటీ కానీ ఫిజికల్ యాక్టివిటీ కానీ లేకుండా రన్ చేస్తున్నారు. And this is our campus అండి in Rajanagaram. Next, so transport facility, best transport facility అని ఎందుకు చెప్తానంటే నేను nearly we are covering more than 40 villages surrounding Rajanagaram and we are the first. మేము స్కూల్ పెట్టేదాకా అందరూ స్కూల్ పిల్లలు వస్తే నడిపించారు, లేదంటే ఒకటి అరా బస్సు పెట్టి కొంచెం దూరం తిప్పేవారు. We are the first to take kilometers away ranges to bring the children into Rajanagaram area.
So nearly 40 villages అండి. మీకు అటు సైడ్ పెద్దాపురం సైడ్ ఆల్మోస్ట్ రాయవరం, చండేడు వరకు తిరుగుతుంది. ఇటు సైడ్ మురారి తిరుగుతుంది, గాదరాడ, కోరుకొండ, దోసకాయలపల్లి, దివాన్చెరువు వరకు కూడా మన బస్ ఫెసిలిటీ ఉందండి. 40 villages we are covering more than. So we have a very good transport facilities అండి. And courses we offer: school nursery to 10th class, from play pre primary it is a playway method, and primary it is CBSE pattern, and high school it is state pattern we are giving. Intermediate వచ్చేసి MPC, BiPC. This year again MBiPC was introduced by government. So MBiPC, CEC, HEC, MEC. The best faculty ఉన్నారండి. అక్షరం ముక్క మీకు 10th class pass అయ్యాక అక్షరం ముక్క రాని పిల్లల్ని కూడా మళ్ళీ కూర్చోబెట్టి నేర్పించి పాస్ చేయించిన క్రెడిట్ దివ్య జూనియర్ కాలేజ్ ఉందండి. డిగ్రీ వచ్చేసి BSc mathematics, BSc chemistry, BSc computer science, BSc botany, BVoc horticulture కూడా ఉందండి మా దగ్గర. సత్యనారాయణ గారు recently promise to give certification to our horticulture students. Thank you sir, thank you very much for that. And BCom computers, BCom general, BCA computers, BBA and BBA digital marketing అండి. ఈరోజు బీబీఏ కానీ బీబీఏ డిజిటల్ మార్కెటింగ్ కానీ ఏఐసిటిఈ పర్మిషన్ అండి. సో ఈ ఆల్ ఇండియా కౌన్సిల్ అనేసరికి చాలా డిగ్రీ కాలేజ్ తెచ్చుకో, we are running that too in year. And school, inter, degree. School విద్యార్థులకు ఐఐటి ప్లస్ జేఈ, ఇంటర్ విద్యార్థులకు ఈఏపీ సెట్ ప్లస్ నీట్ కోచింగ్ ఉంది. డిగ్రీ విద్యార్థులకు క్యాంపస్ ప్లేస్మెంట్ ట్రైనింగ్ ఉంది సార్ మన దగ్గర. Next. So my staff is my family అండి. From the day one they supported me like anything. వాళ్ళు ఎంత దారుణంగా సపోర్ట్ చేశారంటే నన్ను పాటు చేశారని చెప్పాలి. సీఎం ప్రోటోకాల్ చూసినా నాకు నథింగ్ అనిపించేది, అంత ప్రోటోకాల్ మా స్టాఫ్ మెయింటైన్ చేసేవారు. And I used to be mingle with them. ఈ రోజుకి ఆ రోజుకి కూడా ఇక్కడ ఉన్న వ్యక్తుల నుంచి అందరూ కూడా 15-20 ఇయర్స్ నేను స్టార్ట్ అయిన రోజు నుంచి ఈ రోజు దాకా నాతో ఉన్న బ్యాచ్ చాలా మంది ఉన్నారండి. Thanks for that, and I love my staff always, and they are my family. And staff కి మేము ఏం చేస్తామంటే ఫ్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా వాళ్ళ పిల్లలకి మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది చాలా మందికి. Next. And our social responsibility, సమైక్యాంధ్ర ఉద్యమం తీసుకోండి, మొక్కలు పంచిపెట్టే కార్యక్రమం కానీ, పాఠాలు చెప్పడం కానీ, హావ్లాక్ బ్రిడ్జ్ కోసం. Next slide. అలాగే రీసెంట్ గా మనం 17 గవర్నమెంట్ స్కూల్స్ కి పోడియంస్ ఇవ్వడం జరిగిందండి. అక్కడ పిల్లలకు కూడా వాళ్ళకి మాట్లాడడం రావాలంటే, స్టేజ్ ఫియర్ పోవాలంటే they need podiums అని ఎప్పుడైతే ప్రిన్సిపల్స్ అడిగారో 17 గవర్నమెంట్ స్కూల్స్ కి డిస్ట్రిబ్యూటెడ్ పోడియంస్ అంటే చేయించి ఇవ్వడం జరిగింది. And my vision from the child, from the day one I started, I was in the building. ఇలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టి I started training intermediate. అప్పుడు రాజనగర్లో కూడా ఆగేవాడు కాదు. I kept on growing that. So and these are some gallery with the political people also. So we are very good with every politician, ఎందుకంటే ఏ ఒక్కరితో మాకు ఎప్పుడూ చెడ్డలేదు. We are very happy with every one of them. And thank you. ఇంకేమైనా ఉందా? And thank you one and all for this, and thank you Jitendra for this wonderful presentation you made for me. And ఒక్కసారి మళ్ళీ చెప్తానంటే, admissions are going on. Please support Divya institution which is working for children. Thank you అండి, thank you very much.